నకరికల్లు మండలంలోని గుండ్లపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం సంచలనం సృష్టించింది. కార్యక్రమంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, రాష్ట్ర కార్యనిర్వాహకులు నాగోతు శౌరయ్య, జిల్లా లీగల్ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ అలీ బాషా పాల్గొన్నారు. గ్రామాలను అభివృద్ధి చేయటమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. మొదటి ఏడాదిలోనే గుండ్లపల్లి గ్రామంలో 78 లక్షల రూపాయల అభివృద్ధి పనులు పూర్తవడం గర్వకారణమని అన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకొని వాటిని my TDP యాప్లో నమోదు చేసి ఫిర్యాదులను త్వరగా పరిష్కరించాలని అధికారులకు సూచనలు ఇచ్చారు.
వర్ధిల్లాలి పేదల పాలిటి పెన్నిధి కన్నా గారి నాయక.
గురుగారు నుంచోండి, సైడ్ నుంచోండి గురుగారు.
జై కన్నా. జయప్రదం చేయండి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని.
సంతోషం. మరి ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా మరి గుళ్ళపల్లి వాళ్ళు వచ్చినప్పుడు మీరందరూ కూడా ఎంతో సంతోషంగా మరి ఇప్పుడు దాకా మనం గ్రామంలో కార్యక్రమం చేశాం. మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు రెండు కళ్ళుగా అవి జరుగుతూ ఉన్నాయి. వచ్చేటప్పుడు మహిళలను అడిగాం, మాకు ఐదుగురు పిల్లలు ఉన్నారండి, ఐదుగురు పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడ్డాయని చెప్పారు. గ్యాస్కి డబ్బులు పడ్డాయన్నారు. 1వ తారీఖే పెన్షన్ ఇస్తున్నాం. ఇంకా ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా మరి ఖరారు చేస్తా ఉన్నాం. ఏదైతే మనం సూపర్ 6లో చెప్పామో అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. ఇంకా ఈ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే తొలి అడుగు కార్యక్రమానికి మీ గ్రామం బాగా చేశారు, బాగా పనిచేశారు. మీ అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ మరి వర్షం పడటం వల్ల మళ్ళీ మనం తర్వాత ఇంకొకసారి కార్యక్రమం పెట్టుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.